హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పుదీనా పెంచడానికి ఒక 5 Tips అనేవి తెలుసుకుందాము. నేను ఏ విధంగా పుదీనాని ప్రాపగేట్ చేస్తామో తెలుసుకుందాము. మనందరికీ తెలుసు పుదీనా అనేది చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అనేసి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న పుదీనానే వాడుకున్నాక ఆ కొమ్మల్ని వాటర్లో పెట్టేసామంటే 2 డేస్లో మనకి అవి 2-3 డేస్లో మనకి అవి రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం వాటిని తీసుకెళ్ళి ఏదైనా కంటైనర్లో పెట్టుకున్నాము అంటే మనకి పుదీనా చాలా ఈజీగా గ్రో అవుతుందండి. ఫస్ట్ వచ్చేసి మనకి పుదీనాను పెంచడానికి location అండ్ కంటైనర్ అనేది ఇంపార్టెంట్ అండి. పుదీనా ఏంటంటే చిన్న కంటైనర్లోనైనా పెంచుకోవచ్చు, కానీ వెడల్పుగా కొంచెం మనకి 50 రూపీస్ టబ్స్ ఉంటాయి కదండి, దాంట్లో అయితే మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే ఏవైనా యూజ్డ్ డబ్బాస్ ఏవైనా సరే మనము పుదీనాను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అండ్ మనం పుదీనా ఏంటంటే ఎక్కువ మరి టూ మచ్ ఆఫ్ సన్లైట్ని అయితే ఇష్టపడదు. ఒక 3-4 అవర్స్ సన్లైట్ అయితే సరిపోతుందన్నమాట మనకి పుదీనాకి. ఎప్పుడైనా సరే ఎక్కువ ఎండ అనేది పుదీనా తట్టుకోలేదు. మనకి సెమీ షేడ్ అలా ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఎండ వచ్చే ప్లేసుల్లో పెట్టుకున్నట్టయితే మనకి పుదీనా చాలా ఎక్కువగా గ్రో అవుతుంది. అలాగే సాయిల్ మిక్స్ అనేది మనము సాయిల్ మిక్స్ పుదీనాకి ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. వాటర్ రిటెన్షన్ అనేది వాటర్ రిటెన్షన్ ఎక్కువగా ఉండాలి, కానీ సాగీగా అయితే ఉండకూడదు. అలా ఉన్నట్లయితే మనకి పుదీనా చాలా బాగా పెరుగుతుంది. పుదీనా అనేది మాయిశ్చర్ని ఎక్కువగా ఇష్టపడుతుంది అనమాట. అందుకని మనం ఎప్పుడు అది డ్రై అయిపోకుండా వెట్గా ఉండేటట్లు చూసుకున్నట్లయితే పుదీనా ఎక్కువ పెరుగుతుంది అనమాట. వాటరింగ్ అనేది రెగ్యులర్గా చేయాలి అనమాట. అప్పుడే పుదీనా చాలా మంచిగా గ్రో అవుతుంది. వాటరింగ్ తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి మనము పుదీనా ఎప్పుడైనా సరే రెగ్యులర్గా ప్రూనింగ్ చేయాలన్నమాట. మనం కట్ చేసుకునేటప్పుడు కూడా జస్ట్ లీవ్స్ కట్ చేయకుండా కొంచెం కింద వరకు కట్ చేయాలి. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే అది మళ్ళీ కింద నుంచి స్టార్ట్ అవుతుంది. రెగ్యులర్గా ప్రూనింగ్ చేయడం వల్ల మనకి ఎక్కువగా వస్తుంది అనమాట. ఇది థర్డ్ టిప్, మనం పుదీనాని ఎక్కువగా పెంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ పాయింట్ వచ్చేసి మనము 2 మంత్స్కి 3 మంత్స్కి మనం పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ మెన్యూర్ ఇస్తూ ఉండాలి. అప్పుడు ఎక్కువగా పెరుగుతుంది అన్నమాట. మనం ఎందుకంటే పుదీనాకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా పర్లేదు ఇవ్వచ్చు, ఎక్కువగానే పెరుగుతుంది. కానీ పశువుల ఎరువు అనేది నేనైతే ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పుదీనాకైతే మ్యాక్సిమం ఏ పెస్ట్ అటాక్ చేయదండి. ఒకవేళ మీకు ఏదైనా పెస్ట్ అటాక్ చేసిందంటే జస్ట్ అది అంతవరకు ప్రూన్ చేయండి, సరిపోతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like the video and subscribe to my channel. Thank you all.